హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టాప్ కమెడియన్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సినీ పరిశ్రమలోని విషాదం చోటు చేసుకుంది. సినిమా షూటింగ్లో ఉండగా హాస్య నటుడు రాజు తలకోటే, ఆయనకి 59 సంవత్సరాలు, హఠాన్మరణం అయితే చెందారు. హఠాత్తుగా గుండెపోటు రావడంతో రాజు తలకోటే ప్రాణాలు కోల్పోయారు. అయితే కర్ణాటకలోని ఉడిపిలో సినిమా షూటింగ్లో ఉండగా ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అకస్మాత్తుగా తీవ్రమైన గుండెపోటు వచ్చింది. ఆసుపత్రికి తరలించే లోపే ప్రాణాలు కోల్పోయారు. దీంతో సినీ పరిశ్రమలోని విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. రాజు తలకోటే రంగస్థల నటుడు అయితే అనేక ప్రశంసలు అయితే అందుకున్నారు. రాజుకు గతంలో కూడా గుండెపోటు వచ్చింది. ప్రస్తుతం గుండెపోటుకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారు. అయితే మంగళవారం షూటింగ్లో ఉండగా తీవ్ర గుండెపోటు రావడంతో కోలుకోలేకపోయారని ఆయన కుమారుడు భరత్ అయితే తెలిపారు. మా నాన్నగారికి ఇద్దరు భార్యలు, కానీ మేమిద్దరం కలిసి సామరస్యంగా పెరిగాము అని భరత్ చెప్పాడు. చిక్కిసిందగి గ్రామంలోని అంత్యక్రియలైతే జరుగుతున్నాయని కుటుంబ సభ్యులు తెలిపారు. రాజు తలకోటే మరణం పైన డిప్యూటీ సీఎం డీకే శివకుమారన్ సంతాపం అయితే వ్యక్తం చేశారు. ప్రఖ్యాత నాటక నటుడు, హాస్య నటుడు, అలాగే దర్శకుడు అయిన రాజు తలకోటే గుండెపోటుతో మరణించడం తీవ్ర బాధాకరమని అన్నారు. అలాగే అనేక కన్నడ చిత్రాల్లో నటించి అపారమైన ప్రజాదరణ పొందిన ఆయన మరణం కన్నడ చిత్ర పరిశ్రమకు తీరని లోటు అని చెప్పారు. అలాగే రాజు ఆత్మకైతే శాంతి చేకూరాలని, ఆయన కుటుంబానికి ఈ దుఃఖాన్ని తట్టుకునే శక్తిని ఇవ్వాలని దేవుని ప్రార్థిస్తున్నట్లు ఆయన డీకే శివకుమార్ పేర్కొన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.